ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, లోయలో పడ్డ RTC బస్సు 70 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘాట్ రోడ్ అంటేనే భయంకరమైన మలుపులతో కూడి ఉంటుంది. అలాంటి ఘాట్ రోడ్లో ప్రయాణించాలంటే చాలా మందికి భయం వేస్తూ ఉంటుంది. ప్రమాదకరమైన మలుపులను దాటాలంటే వాహన డ్రైవర్లు ఎంతో అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా చిన్న పొరపాటు చేసినా ఆ వాహనంలో ఉన్న వారి ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టే. అతివేగం, ఓవర్టేకులు లేకుండా వెళ్లాల్సి ఉంటుంది. ఏమాత్రం తొందరపడినా ప్రమాదం జరగడం ఖాయం. అయితే ఇవన్నీ అందరికీ తెలిసినా కొందరు మాత్రం ఎలాంటివేమీ పట్టించుకోకుండా వాహనాలు నడుపుతూనే ఉంటున్నారు. అలాంటి వారే ప్రమాదాలకు కారణమై ప్రాణాలు తీస్తూ ఉంటారు. తాజాగా ఓ ఘాట్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాదం చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. మహారాష్ట్రలో నాసిక్లో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించిన లైవ్ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మహారాష్ట్ర నాసిక్లో మంగళవారం ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. విహారయాత్రకు వెళ్లిన ఓ బస్సు సాత్పురా ఘాట్ రోడ్లో ప్రయాణిస్తోంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులంతా సంతోషంతో పక్కపక్కనే ఉన్న ఘాట్ రోడ్లోని పరిసరాలను ఆస్వాదిస్తూ సాగుతున్నారు. ఈ క్రమంలోనే ఘాట్ రోడ్లో ముందు వెళ్తున్న ఓ లారీని ఓవర్టేక్ చేసిన బస్సు అదుపు తప్పి నేరుగా లోయలోకి దూసుకు వెళ్ళిపోయింది. మూల మలుపు వద్ద వేగంగా లారీని ఓవర్టేక్ చేసిన బస్సు డ్రైవర్ ఆ బస్సుపై కంట్రోల్ తప్పాడు. దీంతో అది అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ ఘటనలో బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు చిన్నారులు అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. బస్సులో దాదాపు 60 మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉండగా 58 మందికి గాయాలైనట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. గాయపడిన వారిని హుటాహుటిన లోయలో నుంచి బయటకు తీసుకొచ్చి ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అయితే వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే డాక్టర్లు తెలిపారు. ఈ ఘటన మహారాష్ట్రలోని నాసిక్లో అయితే కనుక మంగళవారం నాడు ఈ విహారయాత్రకు వెళ్ళిన బస్సు లోయలో పడి ఈ ప్రమాదం చోటు చేసుకుంది.